హలో ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్, ఈ వీడియోలో అయితే చాలా మంచి ఇంపార్టెంట్ విషయం అనేది తెలుసుకుందామండి. అంటే మనకి లిస్టింగ్ తర్వాత అమౌంట్ అనేది ఎంత రావచ్చు అని చెప్పేసి అఫీషియల్గానే మనకప్పుడు వైట్ పేపర్లో అయితే ఈ షీట్ అయితే ఉంచారు. కానీ తర్వాత కొన్ని కారణాల వల్ల అయితే లీక్ అయిపోతుందేమో అని చెప్పేసి తీసేశారనమాట. ఈ షీట్లో క్లియర్గా చూపిస్తానండి. ఇది ఎస్టిమేషన్ వీడియో కాదనమాట, ఇది నిజంగానే జరిగేటటువంటి విషయం అండి. ఇది మనకి ఏ విధంగా ఉండబోతుంది ప్రైస్ ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. గూగుల్లో ఇది పార్ట్నర్షిప్ ఉంది కాబట్టి మనమైతే ఖచ్చితంగా జెన్యున్ అని చెప్పేసి నమ్మొచ్చండి. ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి, వాళ్ళని కూడా రెగ్యులర్గా మైనింగ్ చేసే విధంగా యాక్టివ్గా ఉంచండి. కాబట్టి ఇలాగ కమ్యూనిటీ అనేది బిల్డ్ చేసినట్లయితే త్వరగా లిస్టింగ్ అయితే అయిపోతుందన్నమాట. కాబట్టి ఇదైతే గమనించి ఇదైతే చేయండి. ఇంకా మనం టాపిక్లో వచ్చినట్లయితే మనకి ఇంటర్లింక్కి సంబంధించి మూన్ షీట్ అనమాట. ఇది వైట్ పేపర్లో అయితే మనకి మార్చ్ నెలలో అయితే అప్డేట్ చేశారండి. ఆ తర్వాత డిలీట్ చేశారు. ఇప్పుడు అదైతే దొరికిందనమాట మనకైతే. దానికి సంబంధించి అయితే చూద్దాం. అంటే మన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్కి అంటే టోకెన్స్కి ఎంత ప్రైస్ ఉండొచ్చు అని చెప్పేసి, ఇన్ ఎంత కమ్యూనిటీ ఉన్నప్పుడు ఇంత ప్రైస్ ఉంటుంది, ఎంత ఉన్నప్పుడు ఎంత ఉంటుందని చెప్పేసి అన్నీ కూడా క్లియర్గా అయితే మనకి ఇక్కడ ఇచ్చారనమాట. డాలర్స్లో అయితే ఉంటుంది అమౌంట్, అది ఎలా ఉంటుంది ఏంటనేది క్లియర్గా అయితే చూద్దాం. ఇక్కడ అంతేకాకుండా మన ఇంటర్లింక్కి సంబంధించి ఏవేవైతే కంపెనీస్ టైఅప్ అయ్యాయో పార్ట్నర్షిప్ లాగా అవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎన్ఐఎస్టి, ఇంకా గూగుల్ ఫర్ స్టార్టప్స్, ఇంకా ఎన్వైఎస్సి అంటే న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ అనమాట. ఇవన్నీ కూడా దీంట్లో వాళ్ళు మెన్షన్ చేశారనమాట, సపోర్ట్ చేశాయని చెప్పేసి. ఇంకా ఇవన్నీ కూడా తెలుసు కదండి మనకి, చాలా బాగా పేరున్నటువంటి సంస్థలే. ఇంకా కొత్తగా చూసుకుంటే శాంసంగ్, అమెజాన్ ఇవి కూడా సపోర్ట్ చేసాయని చెప్పేసి మనకి అఫీషియల్ పోస్టులు కూడా రావడం అయితే జరిగింది. కాబట్టి దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ మూన్ షీట్లో మనకి ఏం చెప్తున్నారనేది క్లియర్గా అయితే చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కే అని అయితే ఇక్కడ ఇచ్చారు కదండి. ఫైవ్ హండ్రెడ్ కే అంటే ఐదు లక్షలు అని అర్థం అనమాట. ఐదు లక్షల కమ్యూనిటీ ఉన్నప్పుడు ప్రైజ్ అనేది, మన టోకెన్ ప్రైజ్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఇక్కడైతే చెప్తున్నారు వాళ్ళు. ఎంత ఉందంటే zero point zero five dollars అయితే ఉందని అయితే చెప్తున్నారు. అంటే ఐటీఎల్గా కన్వర్ట్ అయిన తర్వాత దాని యొక్క ప్రైస్ వచ్చేసి వన్ డాలర్గా వీళ్ళు ఎస్టిమేషన్ అనేది అప్పుడు వేసేసారనమాట. ఇది మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ నిజమయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా ఈ ప్రైస్కి అంటే ఫైవ్ హండ్రెడ్ కే ఉన్నప్పుడు ఎంత డాలర్స్ అయితే ఉంటాయని చెప్పినప్పుడు దీనికి ఏదైతే మనకి ఇక్కడ పోటీగా ఉంటుందో అవి కూడా మెన్షన్ చేశారు. ఆ నేమ్స్ కూడా గ్రాస్ అని చెప్పేసి, తార్ అని చెప్పేసి ఈ రెండు సంస్థలు కూడా పోటీగా ఉంటాయని అయితే చెప్పారు. మనకు ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ కే అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది స్టార్టింగ్లోనే.
ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ వన్ మిలియన్ అండి. వన్ మిలియన్ అంటే ఏంటంటే టెన్ ల్యాక్స్ అని అర్థం అనమాట. టెన్ ల్యాక్స్ కమ్యూనిటీ కంప్లీట్ అయిపోతే మనకి ఎలాగా ఐటీఎల్జీ టోకెన్ ధర ఉంటుందనేది ఇక్కడ చెప్పారు. ఇక్కడ చూసుకుంటే జీరో పాయింట్ వన్ డాలర్ అనేది చెప్తున్నారు ఆ పర్సంటేజ్ వైజ్గా. అంటే ఐటీఎల్గా కన్వర్ట్ అయితే మనకి ఇక్కడ వన్ మిలియన్ అప్పుడు టూ డాలర్స్ వచ్చేవి ఒక్కొక్క ఐటీఎల్కి అని అయితే చెప్తున్నారు. కాబట్టి అప్పుడు లెక్కలో మనం చూసుకున్నట్లయితే అసలు ఎంత అమౌంట్ రావచ్చండి మనకి, చాలా ఎక్కువే తీసుకుంటాం అనమాట ఈ ఎస్టిమేషన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే. ఇప్పుడు ఈ కమ్యూనిటీలో వన్ మిలియన్ ఉన్నప్పుడు టూ డాలర్స్ అన్నారు కాబట్టి అప్పుడు ఏవైతే పోటీదారులుగా ఉండేది అని చెప్పేసి ఇక్కడ టాన్ అని చెప్పేసి నియర్ అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే త్రీ మిలియన్ ఒకవేళ కమ్యూనిటీ అయిపోతే మనకు ఆల్రెడీ త్రీ మిలియన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పుడు మన టోకెన్ వాల్యూ వచ్చేసి జీరో పాయింట్ త్రీ అనేది ఉండేది. అది ఐటీఎల్గా కన్వర్ట్ అయిన తర్వాత సిక్స్ డాలర్స్ అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా చూసుకున్నా కూడా చాలా ఎక్కువ అమౌంట్ అనేది మనం తీసుకుంటాం. దీనికి పోటీగా ఏది ఉందని చెప్పేసి ఇక్కడ యూని స్వాప్ కానీ కాయిన్ కానీ అని అయితే ఇక్కడ చెప్తున్నారనమాట. ఇంకా ఫైవ్ మిలియన్ మనం దగ్గర దగ్గరగా చెప్పాలంటే ఈ డిసెంబర్లో ఫైవ్ మిలియన్కి రీచ్ అవ్వబోతున్నాం, యాభై లక్షలకి వెళ్ళబోతున్నామండి మన కమ్యూనిటీ. కాబట్టి వీలైనంత ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, ఎక్కువ మందిని రిఫర్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల మనకే బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం అనేది ఇచ్చామని చెప్పేసి అది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి రెండు రకాలుగా కూడా మనకైతే ప్లస్ పాయింట్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అయితే చేయండి. ఫైవ్ ఫైవ్ మిలియన్ ఈ డిసెంబర్లో మనకైతే కమ్యూనిటీ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అప్పుడు ఐటీఎల్జీ వాల్యూ ఎంత ఉందంటే ఇక్కడ జీరో పాయింట్ త్రీ అయితే సారీ ఫైవ్ అయితే ఉంది, అంటే అర డాలర్ అనమాట. ఇక్కడ డాలర్స్లో చూసుకుంటే అది ఐటీఎల్గా కన్వర్ట్ అయిన తర్వాత టెన్ డాలర్స్ అని అయితే చెప్తున్నారు. ఇక్కడ క్లియర్గా చూసుకుంటే టెన్ డాలర్స్ అండి. దీని ప్రకారంగా చూసుకుంటే చాలా చాలా బెటర్ అనే చెప్పుకోవాలి. ఇంకా దీనికి పోటీగా ఏది ఉందని అనేది ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు లింక్ అని చెప్పేసి. ఆ కాయిన్ అయితే పోటీగా ఉందని అయితే చెప్తున్నారు. ఫైవ్ మిలియన్ ఈ డిసెంబర్లో కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ మిలియన్. ఎయిట్ మిలియన్ ఒక టూ మంత్స్లో అయితే అవుతుందన్నమాట. ఎయిట్ మిలియన్ కమ్యూనిటీ రీచ్ అయిన తర్వాత ఎంత ఉంటుందనేది ఇక్కడ ఐటీఎల్జీ వాల్యూ ఇచ్చారనమాట. జీరో పాయింట్ ఎయిట్ అని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ జీరో పాయింట్ ఎయిట్ అంటే దగ్గర దగ్గరగా చూసుకుంటే అర డాలర్ కంటే ఎక్కువేనండి. ఇంకా ఐటీఎల్గా కన్వర్ట్ అయిన తర్వాత పదహారు డాలర్స్ అయితే అవ్వబోతుంది మన ఐటీఎల్ వాల్యూ అని అయితే చెప్తున్నారు. దీని ప్రకారంగా చూసుకుంటే దీనికి పోటీగా ఉన్నటువంటి కొన్ని సంస్థల గురించి కూడా అయితే చెప్తున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్లో. నెక్స్ట్ ఇక్కడ హ్యూమన్ ఐడీస్ ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. లాస్ట్లో వచ్చేసి టెన్ మిలియన్ అనమాట, అంటే వన్ క్రోర్.
వన్ క్రోర్ కమ్యూనిటీ కంప్లీట్ అయిపోతే అప్పుడు ఎలా ఉంటుందంటే ఈ ప్రైస్ అనేది మన ఐటీఎల్జీ అంటే టోకెన్ ప్రైస్ వన్ డాలర్ ఉంటుంది. ఐటీఎల్ అంటే కాయిన్ కాయిన్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ డాలర్స్ అవుతుందని అయితే చెప్పారు. ఇంకా వీటికి ఏమేమి పోటీ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారండి. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే లిస్టింగ్ తర్వాత మనకి ఏ విధంగా ఐటీఎల్ అనేది రిలీజ్ అవుతుంది అనేది నేను వీడియో చేశాను కదండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది మీ దగ్గర ఉన్నటువంటి టోకెన్స్కి ఎన్ని కాయిన్స్ వెరిఫై అవుతాయి, ఎన్ని కాయిన్స్ స్టేకింగ్లో పెట్టిన తర్వాత రిలీజ్ అవుతాయి రేషియో అని చెప్పేసి. ఆ ప్రకారంగా చూసుకున్నా మనకి చాలా అమౌంట్ రాబోతుంది అనమాట. ఇది మనకి అఫీషియల్గానే ఇచ్చినటువంటి పోస్ట్ అండి. మళ్ళీ మనకి ఇది అప్డేట్ చేస్తారు వైట్ పేపర్లో. కాబట్టి త్వరలోనే లిస్టింగ్ కూడా అవబోతుంది కాబట్టి స్కామర్స్ కూడా కొన్ని కొన్ని అయితే ట్రై చేస్తున్నారు కానీ వర్కౌట్ అవ్వట్లేదు అనమాట వాళ్ళకైతే. మనం చేయాల్సినవి ఏంటంటే పాస్వర్డ్స్ కానీ పాస్కోడ్స్ కానీ ఎవరికి కూడా షేర్ చేయొద్దు. ఇంకా ఈమెయిల్స్ కానీ ఎవరికి సెండ్ చేయడం అలాంటివి ఏం చేయొద్దు అని అయితే చెప్తున్నారు. ఇంకా ఈ పోస్ట్లో మనకి ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్లో యూజర్స్ గ్రోత్ అనేది పెరిగే కొద్దీ దాని వాల్యూ కూడా ప్రైస్ కూడా పెరిగే అవకాశం ఎక్కువగా అయితే ఉందని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి చాలా మంచి అప్డేట్ అండి ఇదైతే. ఇంక ఇక్కడ ఏం చెప్తున్నారంటే కింద కూడా కొన్ని విషయాలు అయితే మెన్షన్ చేశారు కదా, ట్వంటీ మిలియన్ ప్రైవేట్ అంటే ఫండింగ్ అనేది జరిగిందని అయితే చెప్తున్నారు. అంటే పెద్ద ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారంటే గూగుల్ కానీ శాంసంగ్ కానీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి సింబల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఫండింగ్ అయితే పెట్టారనమాట మన ఇంటర్లింక్లో. వీళ్ళు చాలా బాగా హెల్ప్ చేశారండి ఇంటర్లింక్ గ్రోత్కి అయితే. అయితే మనకి వీళ్ళు కూడా పెట్టుబడి పెట్టారు కాబట్టి చాలా బాగా నమ్మొచ్చు. చాలానే వాళ్ళు ఫండింగ్ అయితే చేశారని అయితే చెప్తున్నారు. ఇంకందుకోకుండా మార్చ్లో వచ్చింది కాబట్టి ఇది thirty million plus partners users అయితే అంటే ఇతర కంపెనీల యాప్స్ కానీ సర్వీసెస్ ద్వారా ఇంటర్లింక్ నెట్వర్క్లో కలిసినటువంటి యూజర్స్ అయితే చాలామంది అయితే ఉన్నారని అయితే చెప్తున్నారు. అంటే ఒక థర్టీ మిలియన్ వరకు ఉన్నారని అయితే చెప్తున్నారు. ఇంకా one million plus real face scans అయితే జరిగాయి జస్ట్ టూ వీక్స్లోనే. ఇది స్టార్ట్ చేసిన కొత్తలోనే, ఇంటర్లింక్ వచ్చిన కొత్తలోనే one million plus real face scans అయితే జరిగాయని అయితే చెప్తున్నారు జస్ట్ టూ వీక్స్లో. అంటే చాలా గ్రేట్, అంటే చాలా బెస్ట్ న్యూస్ అని చెప్పుకోవాలి. జస్ట్ టూ వీక్స్లో టెన్ మిలియన్ అంటే సారీ వన్ మిలియన్ అంటే ఎంతో మీరు అసలు ఆలోచించాలండి. ఇంక ఇప్పటికీ కూడా ట్రై మన కమ్యూనిటీ అయితే రెగ్యులర్గా కూడా చాలా బాగా గ్రో అవుతుంది. ఇది చాలా బాగా గ్రో అవుతుంది, జెన్యున్గా ఉంది కాబట్టి స్కామర్స్ అయితే చాలా వరకు ట్రై చేస్తూ ఉన్నారు. నిన్న మనం ఆల్రెడీ చూసాం, కానీ వాళ్ళు అయితే ఏం చేయలేకపోయారండి మన స్ట్రాంగ్ ఎకోసిస్టమ్ వల్ల. మనం రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఇంటర్లింక్ని కూడా ఒక సైడ్ హాస్టల్గా మనం టైం అనేది కేటాయించేస్తే చాలా బాగుంటుందండి మన ఫ్యూచర్ కూడా.
ఇంకా ఇంటర్లింక్లో చాలామంది కొంతమంది అయితే ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఎవరెవరు స్టార్ట్ చేశారు అనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ గురించి ప్రతి ఆప్షన్ అనేది మనకి ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది నేను మొత్తం క్లియర్గా ఒక వీడియోలో అయితే చేశాను. ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అది. ఎందుకంటే మనం తెలుసుకోవాలండి, ఫ్యూచర్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అవన్నీ తెలుసుకుంటే ఇప్పటి నుంచి మనం కొంచెం యాక్టివ్గా అయితే ఉంటాము. ప్రైస్ అయితే అర్థమైంది కదండి, కమ్యూనిటీ పెరిగే కొద్దీ మనకైతే ప్రైస్ అనేది పెరుగుతూ వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే ఈ యొక్క డిసెంబర్లో ఫైవ్ మిలియన్కి అయితే రీచ్ అవ్వబోతున్నాము. అప్పుడు ఎంత ప్రైస్ ఉంటుందనేది మనకైతే చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ పెరిగే కొద్దీ కూడా ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంటుందని అయితే మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. కేవీ సారే ఈ పోస్ట్ అయితే పెట్టారు. అప్పుడు కేవీ సార్ అంటే ఎవరని అయితే అడుగుతున్నారండి చాలామంది కామెంట్స్లో. కేవీ సార్ ఎవరంటే ఈ ఇంటర్లింకే గో ఫౌండర్ అని చెప్పుకోవాలి. ఆయన లేకపోతే ఇంటర్లింక్ లేదు, ఆయన ఉన్నాడు కాబట్టి ఇంటర్లింక్ అనేది ఉంది. ఇదైతే గమనించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోండి. ఈ క్వశ్చన్ అయితే మళ్ళీ రిపీట్ చేయొద్దండి, కేవీ సార్ ఎవరు ఎవరు అని చెప్పేసి. మనం ఇంటర్లింక్లో వండుకుంటూ ఆయన ఎవరో తెలియట్లేదంటే చాలా ఆ విషయం <laughs> అసలు బాగోలేదు. కాబట్టి ఇదైతే గమనించండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.